అందరికీ నమస్కారం ధనుర్మాస సోమవార కథ రోజే ధనుర్మాస సోమవారం ఎంతో పవిత్రమైన రోజు ఈ రోజు యొక్క పవిత్రతను తెలిపే ఈ కథను విన్నవారికి మహా పాపాలు కూడా కాలిబూడిదవుతాయి వారి కష్టాలు బాధలు తొలగిపోతాయి ఈ కథను విన్న మానవుడికి పవిత్ర గంగా నదీ తీరంలో కోటి మందికి అన్నదానం చేసిన మహాపుణ్యం లభిస్తుంది ఈ కథను ఈరోజు పూర్తిగా వినడానికి ప్రయత్నించండి విన్నంతనే కైలాసవాసం కలిగే ధనుర్మాస సోమవార వ్రత కథను ఇప్పుడు విందాం వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమశివాయ అని కామెంట్ చేయండి ధనుర్మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది విష్ణు పూజ గోదాదేవి మరియు వైష్ణవ సాంప్రదాయం కానీ ధనుర్మాసంలో వచ్చే సోమవారానికి ఓ ప్రత్యేకమైన అరుదైన పవిత్రత ఉంది దీని వెనుక శివకేశవుల తత్వాన్ని అంటే హరిహరుల ఐక్యతను చాటి చెప్పే ఒక అద్భుతమైన పురాణ గాథ ఉంది ఈ పురాణ గాథను అందరూ భక్తి శ్రద్ధలతో వినడానికి ప్రయత్నించండి పూర్వం కైలాసంలో పరమశివుడు మరియు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న సమయంలో భూలోకంలో భక్తులు రెండు వర్గాలుగా విడిపోయి గొడవ పడుతున్నారు కొందరు శివుడే గొప్ప అంటే మరికొందరు విష్ణువే గొప్ప అని వాదించుకుంటున్నారు ఆ అజ్ఞానాన్ని పోగొట్టడానికి నారద మహర్షి ఒక లీలను ప్రారంభించాడు నారదుడు భూలోకంలో శివశర్మ అనే ఒక కఠినమైన విష్ణు చిత్తుడు అనే ఒక వైష్ణవ భక్తుణ్ణి కలిశాడు వారిద్దరూ ఒకే ఊరిలో ఉండేవారు కానీ ఒకరి ముఖం ఒకరు చూసుకునేవారు కాదు అది పవిత్రమైన ధనుర్మాసం విష్ణు చిత్తుడు రోజులాగే బ్రహ్మముహూర్తంలో లేచి విష్ణువు పూజకు సిద్ధమవుతున్నాడు శివశర్మ కార్తీక మాసం అయిపోయింది కదా అని కాస్త అలసత్వంతో ఉన్నాడు ఇక నారదుడు మారువేషంలో వచ్చి ఇద్దరిని రెచ్చగొట్టాడు ధనుర్మాసం కేవలం విష్ణువుకు మాత్రమే సొంతం శివుడికి ఇందులో స్థానం లేదు అని విష్ణు చిత్తుడితో అలాగే శివశర్మ దగ్గరకు వెళ్ళి చూసావా నీ దేవుణ్ణి ఈ నెలలో ఎవరూ పట్టించుకోవడం లేదు అని శివశర్మతో చెప్పాడు దీంతో వారిద్దరి మధ్య గొడవ పెరిగి అది దైవదూషణ వరకు వెళ్ళింది సరిగ్గా రోజు ధనుర్మాసపు సోమవారం విష్ణు చిత్తుడు గుడికి వెళ్ళి విష్ణు విగ్రహానికి పూలమాల వెయ్యబోయాడు కానీ ఆశ్చర్యం ఆ విగ్రహం మీద ఉన్న కిరీటం స్థానంలో జటాజూటం అంటే శివుని తల చేతిలో చక్రం స్థానంలో త్రిశూలం కనిపించాయి అతను భయంతో వణికిపోయాడు అదే సమయంలో శివశర్మ శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయబోయాడు ఆశ్చర్యంగా ఆ శివలింగం మధ్యలో నుండి చక్రాలు నుదుటన తిరునామం కనిపించాయి ఇద్దరూ భయపడి బయటకు పరిగెత్తుకుంటూ వచ్చారు ఊరి మధ్యలో కలుసుకుని తమకు జరిగిన వింతను చెప్పుకున్నారు అప్పుడు ఆకాశం నుండి ఒక దివ్యవాణి ఇలా వినిపించింది ఓ మూర్ఖులారా శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అంటే శివుడు వేరు విష్ణువు వేరు కాదు ధనుర్మాసం అంటే సూర్యుడు ధనస్సు రాశిలో గురువు ఇంట్లో ఉండే కాలం గురువు అంటే జ్ఞానం ఆ జ్ఞానం కలగాలంటే హరిహరుల్నిద్దరినీ పూజించాలి ముఖ్యంగా ధనుర్మాసంలో వచ్చే సోమవారం రోజు ఎవరైతే శివయ్యను బిల్వ పత్రాలతోనూ విష్ణువును దళాలతోనూ కలిపి అర్చిస్తారో వారికి కైలాసం వైకుంఠం రెండూ ఒకటే అవుతాయి అని పలికింది ఈ మాట వినగానే వారిద్దరి కళ్ళు తెరుచుకున్నాయి అప్పటి నుండి ఆ ఊరిలో శివాలయానికి విష్ణు ఆలయానికి భేదం లేకుండా పూజలు చేయడం మొదలుపెట్టారు సోమవారం చంద్రుడికి ఇష్టమైన రోజు ధనుర్మాసంలో వచ్చే సోమవారం నాడు శివుణ్ణి పూజిస్తే మనశ్శాంతి కలుగుతుంది మానసిక ఒత్తిడి తగ్గుతుంది ధనుర్మాస సోమవారం అంటే హరిహర ఐక్యత అని అర్థము సాధారణంగా సోమవారం శివుడికి శనివారం విష్ణువుకి ఇష్టం అంటాం కానీ ధనుర్మాసంలో ప్రతిరోజు విష్ణుమయమే అందువల్ల ఈ మాసంలో వచ్చే సోమవారం నాడు శివుణ్ణి పూజిస్తే విష్ణువు కూడా సంతోషిస్తాడు ధనుర్మాస సోమవారం రోజు ఆ మహాశివుణ్ణి వైద్యనాథుడిగా పూజిస్తే సకల రోగాలు నయమవుతాయి అంటే ధనుర్మాస చలికాలంలో వచ్చే రోగాలను తట్టుకునే శక్తి ఇవ్వమని సోమవారం నాడు శివయ్యను అంటే వైద్యనాథుడిగా ప్రార్థించాలి కాబట్టి ఈ ధనుర్మాస సోమవారం మనకు నేర్పే పాఠం ఒక్కటే దైవం ఒక్కడే శంకరుణ్ణి చూసినా శ్రీహరిని చూసినా ఆ భక్తిభావం ఒక్కటే ఉండాలి ఎవరైతే ఈ కథను ఇప్పటి వరకు పూర్తిగా భక్తి శ్రద్ధలతో విన్నారో ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది అలాగే ధనుర్మాస సోమవార మహిమను తెలిపే మరొక కథను ఇప్పుడు విందాం ఒకసారి పార్వతీ పరమేశ్వరులు కలిసి ఆకాశ మార్గంలో హరిద్వారలో సంచరిస్తున్నారు అప్పుడు పార్వతీదేవి అలా క్రిందకు చూసేసరికి కోటాను కోట్ల జనం గంగానదిలో స్నానం చేస్తూ హరహర గంగే హరహర గంగే అంటూ వెళ్తున్నారు అలా వారు గంగానదిలో స్నానం చేసి వెళ్తున్నా కూడా వారందరూ సంతోషంగా లేరు దుఃఖంలోనూ బాధలోనూ ఉన్నారు అప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యంతో పరమేశ్వరుణ్ణి ఇలా అడిగింది నాదా గంగా నదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి అంటారు కదా మరి వీరు స్నానాలు చేసినా కూడా దోషాలు ఎందుకు తొలగిపోవడం లేదు గంగా నదిలో అంత శక్తి లేదా అని అడిగింది అప్పుడు పరమేశ్వరుడు ఇలా అంటాడు చూడు పార్వతి గంగానదిలో ఎప్పటికీ కూడా ఆ శక్తి అనేది ఉంది కానీ ఈ మనుషులందరూ నిజమైన గంగా స్నానమే చేయడం లేదు అలా వారు చేయకపోతే వారికి మంచి ఎలా జరుగుతుంది అన్నాడు అప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యంతో ఇలా అంటుంది ఏమిటి స్వామి వారు స్నానమే చేయలేదా అదేమిటి అందరూ కూడా గంగా నదిలో మునిగి స్నానం చేసే కదా వెళ్తున్నారు ఇంకా వారి వంటి మీద తడి కూడా ఆరనే లేదు అలానే ఉంది అంటుంది దానికి పరమేశ్వరుడు ఇలా అంటాడు మీరు కేవలం నదిలో మునిగి వస్తున్నారు అంతే నేను రేపు నీకు ఒక రహస్యాన్ని చెప్తాను అదే విధంగా నీవు చెయ్యి అంటాడు ఇక మరుసటి రోజు చాలా జోరుగా వాన కురుస్తుంది నాలుగు వైపుల నుంచి కూడా వర్షం నీటితో మునిగిపోయి ఉంది చాలా కుంటలు పడిపోయి ఉన్నాయి ఇక పరమేశ్వరుడు తన లీలతో ఒక వృద్ధుడిగా మారాడు పరమేశ్వరుడు కావాలనే వెళ్ళి ఒక గోతిలో పడిపోయాడు పరమేశ్వరుడు అలా పడగానే మనుషులు చూస్తూ ఉన్నారే కానీ కనీసం ఎవ్వరూ కూడా తీయడానికి ప్రయత్నించడం లేదు అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవికి ముందుగానే ఇలా చెప్పాడు ఆ గొయ్యి దగ్గరే పార్వతి నీవు కూర్చొని సాధారణ స్త్రీ రూపంలో గట్టిగట్టిగా అరుస్తూ ఉండు నా వృద్ధుడైన భర్త ఆ గోతిలో పడిపోయాడు ఎవరైనా పుణ్యాత్ములు ఉన్నట్లయితే నా భర్తను బయటకు తీయండి అసహాయ స్థితిలో ఉన్నాను సహాయాన్ని చేయండి అని గట్టిగట్టిగా అరుస్తూ ఉండు ఎవరైనా వచ్చినట్లయితే వారితో ఇలా చెప్పు నా భర్త ఎప్పుడూ ఎటువంటి పాపాలు చేయలేదు నా భర్త మీద చెయ్యి వేసేవారు ఎటువంటి పాపాలు కూడా చేసి ఉండకూడదు అటువంటి వారే నా భర్తను కాపాడడానికి ప్రయత్నించండి లేదంటే ఎవరైతే నా భర్తను తాకుతారో వారు భస్మమైపోతారు అని చెప్పు అని చెప్తాడు దానికి పార్వతీదేవి కూడా సరేనని చెప్పి పరమేశ్వరుడు చెప్పిన విధంగానే అక్కడ కూర్చొని గంగా నదిలో వెళ్ళేవారికి వచ్చేవారికి పరమేశ్వరుడు చెప్పిన మాటలే చెప్తూ ఉంది గంగా నదిలో స్నానం చేసి గుంపులు గుంపులుగా జలం వస్తున్నారు పైగా అవి గంగా నది పుష్కరాలు కావడంతో అక్కడ ఇసుక వేసిన రాలనంత జనం వస్తున్నారు ఇంతలో ఒకను అక్కడికి వచ్చి అమ్మ నీ భర్త ప్రాణాలు కాపాడడానికి నేను ప్రయత్నిస్తాను అని ముసలి వేషంలో ఉన్న పరమేశ్వరుని ముట్టుకోబోయేసరికి పార్వతీదేవి ఇలా ఉంటుంది చూడు నాయన నీ జీవితంలో ఎటువంటి పాపం చేయకుండా ఉంటేనే వారిని ముట్టుకో ఒకవేళ పాపం చేసి ఉంటే నా భర్తను ముట్టుకోగానే అవుతావు అనగానే ఆ వ్యక్తి భయపడి ఎందుకు వచ్చిన తిప్పల్లే అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఇక అక్కడికి వచ్చిన వారందరూ కూడా గంగలో స్నానం చేసినా కూడా నమ్మకం లేక ఎక్కడ భస్మం అయిపోతామో అని ఎవరు ఆ ముసలి వ్యక్తిని ముట్టుకోకుండా అలా వెళ్ళిపోతున్నారు లక్షల కోట్ల జనం వస్తున్నా కూడా ప్రక్కగా వెళ్తున్నారు కానీ ఎవరు తీసే ప్రయత్నం మాత్రం చేయడం లేదు అలా సాయంత్రం అయిపోయింది అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటున్నాడు ఇన్ని కోట్ల మంది గంగలో మునుగుతున్నారు ఎవరైనా స్వచ్ఛమైన మనసుతో గంగా స్నానం చేయడానికి వచ్చారా అని అంటూ ఉండగా ఒక వేష్య అప్పుడే గంగలో మునిగి అలా వస్తూ ఆ దృశ్యాన్ని చూసి అక్కడకు వచ్చి బాధపడి నీ భర్తను నేను లేపుతాను అని ముట్టుకోబోతుంటే అప్పుడు పార్వతీదేవి ఎలా అంటుంది చూడమ్మా నీవు ఎటువంటి పాపము చేయనట్లయితేనే నా భర్తను తాకు లేదంటే నా భర్తను తాకగానే నీవు భస్మమవుతావు అంటుంది కానీ ఆ వేష్య స్త్రీ ఎటువంటి సంకోచము లేకుండా ఇలా అంటుంది అమ్మా నేను జీవితంలో ఎన్నో పాపాలు చేశాను కానీ ఆ పాపాలన్నింటినీ పోగొట్టుకోవడానికి గంగలో మునుగుదామని వచ్చి ఆ గంగామాతకు నమస్కరించి ఇప్పుడే గంగలో మునిగి వస్తున్నాను ఇక నాకు పాపం ఎలా అంటుతుంది గంగా నదిలో స్నానం చేశాక ఎవరిపైనా కూడా పాపాలు ఉండవు కదా అని చెప్తూ ఆ వేష్యశ్రీ పరమేశ్వరుణ్ణి ఒక్క దెబ్బకు పైకి లాగింది ఇక పార్వతీ పరమేశ్వరులిద్దరూ ఆ వేష్య స్త్రీని పుణ్యశ్రీగా భావించి ఇద్దరు వారి రూపాలు ధారణ చేసి ఆ వేష్య స్త్రీకు దర్శనమిచ్చి అంతర్ధానమయ్యారు అప్పుడు పరమేశ్వరుడు ఒక్క వేష్య మాత్రమే గంగా స్నానాన్ని పవిత్ర మనస్సుతో పాపాలు పోతాయి అని నమ్మి చేసింది ఇన్ని కోట్ల జనంలో ఆ స్త్రీ ఒకటి మాత్రమే పాపాన్ని పోగొట్టుకుని మన కైలాసానికి వస్తుంది ఎవరైతే వ్యక్తులు ఎటువంటి శ్రద్ధ విశ్వాసం లేకుండా డాంబికాల కోసం మాత్రమే గంగా స్నానం చేస్తే వారికి వాస్తవిక అనేవి లభించవు దానివల్ల గంగాస్నానం వ్యర్థమవుతుంది భక్తి శ్రద్ధలతో ఎవరైతే నమ్మి గంగా స్నానాన్ని ఆచరిస్తారో వారి పాపాలు తప్పక నశించిపోతాయి అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తాడు చూశారు కదండి ఈరోజు మనం ధనుర్మాస సోమవార కథను గురించి తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్